ఆగండి. ఏయ్, మా ఊళ్ళో మా బాస్కి ఎదురుగా సారా పాట పాడే దమ్ములు ఎవడికి లేవురా. పాడారంటే మీ ప్రాణాలు తీస్తాం. వెళ్ళిపోండి.
రే ఆల్చిప్ప,
వీళ్ళకి నువ్వెందుకన్నా, నేనే చూసుకుంటాను. వీళ్ళంతా చిన్నపిల్లలు, నువ్వే చూసుకో అన్నా.
ఏరా మీ ఊర్లో సారా పాట పాడకూడదారా? ఆల్చిప్ప.
అన్నా అందరు అయిపోయారన్నా, పద.
సాబాష్ భాస్కర్, ఆ గజపతి ఏరియాలో సారాయిపాటు గెలవాలనే నా జీవిత ఆశయం. దాన్ని నువ్వు సాధించుకొచ్చావు. <laughs> ఈ పాటికి వాడి పరపతంతా. ఈ శుభ సమయంలో నీకేం కావాలో చెప్పు, ఇస్తాను.
నేను అడిగింది మీరు ఇవ్వలేరని నాకు చాలా ఏళ్ల కిందటే తెలిసిపోయింది సార్.
పేల్చావురా గుండె మీద ఏటం బాంబు. మీ అమ్మ దగ్గరికి తీసుకెళ్లేదనే కదా నీ బాధ. నన్నేం చేయమంటావు చెప్పు. అంతా ఈ మైకిల్ గానే చేశాడు.
నన్నేం చేయమంటారు సార్? వాళ్ళ అమ్మా నాన్న కోసం గాలిస్తూనే ఉన్నాను. 8 ఏళ్ల క్రితం గాలిబాన్ వచ్చి ఊరూరు కొట్టుకుపోయింది.
కానీ ఇదే నా ప్రతిజ్ఞ, ఏ నాటికైనా మీ అమ్మ దగ్గరికి నిన్ను చేర్చండి. ఎముడొచ్చి పిలిచినా పైకెళ్ళను. అంతవరకు నీకు కావాల్సినంత డబ్బు తీసుకో. Come on, enjoy.
రంగు కాగితాలకి జీవితానికి ముడి పెట్టకండి సార్. నన్ను పెంచిన ధర్మానికి మీరు చెప్పిన పని చేయడమే నా బాధ్యత. వస్తాను సార్.
సెంటిమెంట్ అంటే ఇదేనయ్యా పేరులింగం. అందుకనే వీడంటే నాకు ప్రాణం.
అయ్యా, మరీ అంతగా పొగిడేయకండి. ఈ భాస్కర్ గారిని మనం కొన్ని పనులకే ఉపయోగించుకుంటున్నందువల్ల మన పంచన పడి ఉంటున్నాడు. కానీ మన నల్ల వ్యాపారాల సంగతి తెలిస్తే మాత్రం మన పని సెంటిమెంట్ కాదు, ఆయింట్మెంట్ అవుతుంది. అప్పుడు
డామ్ అంటావు. కానీ వీడు ఎదురు తిరిగిన రోజున ఈ పిఠాపురం ఆ భాస్కర్ గారిని యమపురానికే పంపిస్తాడు.
ఆహా ఆహా, మీ కత్తికి రెండు వైపులా పదునుందండి.
You idiot! నీకు బుద్ధుందా? జ్ఞానం ఉందా? అసలు మనిషివేనా? Get lost. Daddy.
ఏంటమ్మా, ఏం జరిగింది? అసలు విషయం ఏంటో చెప్పమ్మా.
ఏం జరిగింది రతి?
నువ్వు మాట్లాడుకో.
అల్లుడు
బయటికి వెళ్తున్నప్పుడు బోన్ పెట్టేస్తున్నాడు.
అమ్మమ్మమ్మ, ఎంత దారుణం!
నువ్వు ఎక్కడ దొరికావురా?
వేసంకాలంలో రగ్గులు, చలికాలంలో చన్నీళ్లు, నిద్రపోయేప్పుడు చెప్పులు ఇచ్చే రకం అండి వీడు.
ఛాన్స్ దొరికింది కదా అని రెచ్చిపోకు, చచ్చిపోతావు. తప్పకా. అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళాలమ్మా?
ముందు నాకు 10,000 ఇవ్వు, చెప్తాను.
చెప్పు.
ఈ 10,000తో నా ఫ్రెండ్స్ అంతా కలిసి ప్రోగ్రామ్కి వెళ్తున్నాం.
ఏం ప్రోగ్రామ్ తల్లి అది?
Musical night. Singer ఎవరో తెలుసా? The great Bhargav.
Ladies and gentlemen, the great pop singer Mister Bhargav మీ ముందుకు వస్తున్నాడు.
Hi hi.
Good evening sir. ఆగో, ఎక్కడికి?
ఏయ్, నేనెవరో తెలుసా?
నువ్వెవరైనా నాకు అనవసరం. జావ్ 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 జావ్.
ఎంత పొగరే వీడికి! పొగరలా ఉంచు, రతికి ఎంత అవమానం జరిగింది. ఏం చేస్తావే? చెప్పను, చూపిస్తాను. కమాన్. ఏయ్ పదండి.
ఖాన్బే, అరే ఏమిటి బే, కూతురికి చదువు చదువుని హప్పు చేసా హప్పు, ఉద్యోగం ఉద్యోగం వడ్డీ ఎగ్గొడతావు.
ఖాన్బాయ్,
కక్కు బే, నాది వడ్డీ కక్కుతావా? నీది సామాను ఎత్తుకపోనా?
అది కాదు ఖాన్బాయ్,
ఏమిటి దబాయిస్తున్నావు? ఉద్యోగాలంటే నీ వడ్డీ డబ్బుల్లో వసూలయ్యావనుకున్నావా? కాళ్ళు అరిగిపెట్టేట్టు నడుస్తున్నాను. నాకు ఉద్యోగం రాగానే నీ డబ్బు నీ మొహాన పడేస్తాను.
నువ్వు అసలు నోరు మూసుకుంటావు లేదా ముందు? అది కాదు ఖాన్బాయ్, నువ్వు నాకేం ఊరికే అప్పవ్వలేదు కదా, ఈ ఇల్లు రాయించుకునే కదా ఇచ్చావు. కొద్ది రోజుల్లో అమ్మాయికి ఎలానో ఉద్యోగం దొరుకుతుంది. ఉద్యోగం దొరకపోతే ఎలానో పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను. ఈ ఇల్లు నీకే తెగనమ్ముతాను. నీ బాకీని ఉంచుకుని మిగిలింది నా చేతికి ఇవ్వు.
నై నై, పిడుగులు పడి ఇల్లు కూలితే మాకు ఏం కావాలి?
ఖాన్బాయ్,
నిప్పంటుకు ఇల్లు తగలా పడిపోతే మాకు ఏమైపోవాలి?
నీకు పెద్ద రోగం వచ్చి నువ్వు హరేమంటే?
నువ్వు నోరు మూసుకుని లోపల పోతావు లేదా?
ఈ చోకరికి దిమాగ్ ఖరాబ్ అయింది.
ఖాన్బాయ్, ఖాన్బాయ్, ఒక్క 2 రోజులు ఆగు ఖాన్బాయ్.
కక్కు బే, నా మొత్తం బాకీ కక్కు.
ఎంత బే?
5500 వడ్డీతో.
ఆల్చిప్ప.
అచ్చా సాబ్, బహుత్ బహుత్ శుక్రియా.
భాస్కర్. ఏమావా, రక్తం తాగే జలగలాంటి వీడి దగ్గర అప్పెందుకు చేసావు? నన్ను అడిగితే నేను సాయం చేయను. ఒక పేటలో ఉంటూ ఒకరినొకరు ఆదుకోలేమా?
నాన్న, చేతులంతా రక్తం మరకలైన గూండాల కంటే ఆ రక్తం తాగే కాబులు వాడు చాలా నయం. ఇతని దగ్గర డబ్బు ఎందుకు తీసుకున్నావు?
నా చేతులకైనా రక్తం మరకలు నా గుండెను కోసుకున్నవే గాని మరొకరు గుండెలు పిండినవి కావు. అదర్థం చేసుకుంటే చాలు.
పద్మక, మా అన్నని అంత మాట అంటావా?
నోరు మోయిరా ఆల్చిప్ప. ఆడవాళ్ళకి అర్థమయ్యేది తక్కువ, ఆవేశం ఎక్కువ. వస్తాను మావా.
మంచిది బాబు.
అన్నా, నిన్ను చూస్తే మహమ్మ గుండెలు గడగడలాడతారు కదా, నువ్వెందుకు పద్మకి అంత అలసిస్తావు?
అలుసు కాదురా ఆల్చిప్ప, అదేమిటో నా ఒక్క మనసుకే తెలుసు.
ఓహో, లస్కులఫరా?
నోర్మి, ఎక్కడా?
నీకేమైనా దెయ్యం పట్టింది ఏంటమ్మా? అతని మీద కోప్పడతావు ఏమిటి? చాలా మంచివాడమ్మా భాస్కర్.
మంచివాడట మంచివాడు, పచ్చి రౌడీ.